అందరికీ నమస్కారం అండి. అసమానతలు, వివక్షలు పారద్రోలి సమాజంలో సమానత్వాన్ని సాధించడమే లక్ష్యంగా ప్రజాపాలన సాగాలి అనేసి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పిన విషయాన్ని ఒకసారి నేను ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నా. కానీ దానికి విరుద్ధంగా గత ఐదేళ్ల వైసీపీ పాలన జరిగింది. ముఖ్యంగా దళితుల మీద ఎన్నో నేరాలు, ఘోరాలు చేశారు, చేయించినటువంటి ఘనత ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది, వైసీపీ ప్రభుత్వానిది. అసలు ఈ వైసీపీ నాయకులకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహాలను తాకే అర్హత కూడా ఉందా అని నేను ప్రశ్నిస్తున్నా. వైసీపీ నాయకులకి, దళిత నాయకులకి అస్సలు లేదు. ఎందుకంటే ఆనాడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దళితుల కోసం అంబేద్కర్ విదేశీ విద్యా పథకాన్ని పెట్టడం జరిగింది. దళిత బిడ్డలు విదేశాల్లో చదువుకుని ఒక ఉన్నతమైనటువంటి విద్యను అభ్యసించి ఈ విదేశీ విద్యా విధానం ద్వారా, అంబేద్కర్ విదేశీ విద్యా విద్యా విధానం ద్వారా ఫారెన్లో చదువుకునే అవకాశం కల్పించి వాళ్ళు చక్కగా వాళ్ళు అక్కడ చదువుకొని కుటుంబానికి, గ్రామానికి, ఊరికి, రాష్ట్రానికి ఎంతో పేరు తీసుకొచ్చారు. ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ విదేశీ విద్యా పథకాన్ని స్టాప్ చేయటమే కాకుండా ఆనాడు చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి అంబేద్కర్ విదేశీ విద్యా పథకాన్ని పేరు మార్చి జగనన్న పథకం కింద పేరు మార్చేస్తే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు అవమానిస్తే ఆనాడు మంత్రులుగా ఉన్నటువంటి, ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వైసీపీ వాళ్ళు కనీసం స్పందించలేదు, కనీసం ఖండించలేదు. అసలు మీకు అంబేద్కర్ గారి విగ్రహాలను తాకే అర్హత ఉందా? దళితులకి తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టినటువంటి ఇరవై ఏడు పథకాలని వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా రద్దు చేసేసి వాళ్ళ అభివృద్ధిని అట్టడుక్కి జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు తీసుకువెళ్ళిపోతే ఒక్క దళిత వైసీపీ నాయకుడు ప్రశ్నించారండి?
ఆనాడు చంద్రబాబు నాయుడు గారు సబ్ ప్లాన్ నిధుల ద్వారా ఎస్సీ ఏరియాలో సీసీ రోడ్స్, సిమెంట్ రోడ్స్ వేశారు. ఎక్కడ చూసిన దళిత వాడల్లో సిమెంట్ రోడ్లు కనిపిస్తాయి. వైసీపీ ప్రభుత్వం వచ్చిన తరువాత ఒక్క దళిత వాడల్లో ఒక్క సిమెంట్ రోడ్డు వేశారండి జగన్మోహన్ రెడ్డి గారు. ఏ ఒక్క వైసీపీ దళిత మంత్రి కానీ ఎమ్మెల్యే కానీ ప్రశ్నించారా? మీకు అసలు అంబేద్కర్ విగ్రహాలని తాకి అసలు అర్హత ఉందా? ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాలని నేను కోరుతున్నా. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో ముఖ్యమంత్రిగా ఉండగా అమరావతి రాజధానిలో ముప్పై ఎకరాల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క స్మృతి వనానికి కేటాయించడం జరిగింది. ఒక అక్కడ విగ్రహాన్ని నెలకొల్పి ఒక లైబ్రరీ, ఇవన్నీ మ్యూజియం కూడా ఏర్పాటు చేయాలని ఒక మంచి వంద కోట్లతో ఒక ప్రాజెక్ట్ని స్టార్ట్ చేయడం జరిగింది. రాజకీయ ప్రయోజనాల కోసం జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా కుట్ర రీతిలో ఒక కుట్ర పన్ని దాన్ని క్యాన్సిల్ చేశారు. తర్వాత విజయవాడలో పెట్టడం జరిగింది. సరే, అందులో మీరు ఎంత బడ్జెట్ పెట్టి ఎంత దోచుకున్నారనేది ప్రజలందరూ కూడా గమనించారు. అయితే ఇప్పుడు మనం ఏదైనా ఒక ప్రోగ్రాం చేసినా, మనం ఏదైనా ఒక శంకుస్థాపన చేసినా, ఒక ప్రారంభోత్సవం చేసినా పేర్లు ఎక్కడుంటాయండి? ప్ర శిలాఫలకం మీద పేర్లు రాస్తారు. ప్రారంభకులు, అక్కడ అతిథులు, ముఖ్య అతిథులు, ఇట్లాగా ఒక శిలాఫలకం మీద పేర్లు రాస్తారు. అది ప్రోటోకాల్ ప్రకారంగా ఇవన్నీ కూడా రాస్తారు. సో అక్కడ ఆనాడు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి, ప్రారంభికులు సీఎం గారు కాబట్టి అవి పెట్టుకోవటం ఎక్కడా కూడా తప్పులేదు. కానీ ఎంత దురుద్దేశంతో ఇక్కడ అంబేద్కర్ గారి యొక్క స్మృతి వనాన్ని ఏర్పాటు చేయటం చేశారు. కానీ మీ పేరు ఎక్కడ ఉండాలండి? శిలాఫలకం మీదే కదా ఉండాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పేరు ఎక్కడుందండి? అంబేద్కర్ గారి అంబేద్కర్ గారి యొక్క పేరు ఎక్కడ పెట్టారు? జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పేరు ఎక్కడ పెట్టారు? అంబేద్కర్ గారి యొక్క పేరు ఏ సైజులో ఉంది? జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పేరు ఏ సైజులో ఉంది? ఒకసారి ప్రజలందరూ కూడా గమనించాలనేసి నేను తెలియజేస్తున్నా. భారత రాజ్యాంగ నిర్మాత ఈ రోజున మన నాకు మాట్లాడే స్వేచ్ఛ కానీ, మన బతకటానికి కానీ ఈ రోజున ప్రపంచం మన భారతదేశం ఇంత ముందడుగు వెళ్తుందంటే ఆయన ఒక అద్భుతమైనటువంటి ఒక బైబిల్, ఖురాన్, ఒక భగవద్గీత మన అందరికీ కూడా అందించారు. సో అట్లాంటి మహానుభావుడి యొక్క విగ్రహాన్ని పెట్టారు. కానీ ఆయన పేరు హైలైట్ చేయాలా, ప్రారంభించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పేరు హైలైట్ చేసుకుంటారా అండి? ఒకసారి ప్రజలందరూ కూడా గమనించాలి, ఆలోచించాలనేసి నేను కోరుతున్నాం. డాక్టర్ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరునేమో చిన్న అక్షరాలతో రాస్తారా? ప్రారంభించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పేరు తాటిక ఎంత అక్షరాలు. ఒక్కసారి ఎవరైనా వెళ్ళి చూడండి, అక్కడ అంబేద్కర్ గారి యొక్క పేరు కనిపించదు. ఆయన కాళ్ళ దగ్గర దేవుడు బాబా సాహెబ్ అంబేద్కర్ గారు, ఆయన కాళ్ళ దగ్గర జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పేరు తాటిక ఎంత పెద్ద పెద్ద అక్షరాలతో ఆయన పేరు కనిపిస్తుంది. ఆనాడే అంబేద్కర్ వాదులు అందరూ కూడా చాలా బాధపడ్డారు, చాలా అవమానకరంగా ఫీల్ అయ్యారు. ఆ బాధని అణుచుకోలేక తట్టుకోలేక అంబేద్కర్ వాదులు ఎవరో ఆ పేరుని, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పేరుని తొలగించినట్టున్నారు. ఇది వాస్తవం. ఎందుకంటే మనం హైలైట్ చేయవలసింది, మనం అందరికీ ఆదర్శంగా చూపాల్సింది, చూపెట్టాల్సింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క పేరుని అందరికీ కనపడేలా చేయాల్సింది ఎవరిదండి? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క పేరుని మనం హైలైట్ చేయాలి, అందరికీ కనిపించేలా పెట్టాలి. అక్కడ అసలు విగ్రహం దగ్గర పెద్ద అక్షరాలతో జగన్మోహన్ రెడ్డి గారి పేరు, ఇది ఎవరు తప్పిదమండి? అందుకే అంబేద్కర్ వాదులు చాలా రగిలిపోయారు. అందులో ఎవరో తట్టుకోలేక చేసుంటారు. దాన్ని పక్కన పెట్టి కుట్రపూరితంగా టీడీపీ మీదకి మళ్లించడం అనేది ఆ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పైశాచికం కానివ్వండి, ఆయన యొక్క మానసిక పరిస్థితి ఏ విధంగా దిగజారిపోయిందనే దానికి ఇదొకటి నిదర్శనం. గవర్నమెంట్ పోయిన తర్వాత ఆయన ఏం మాట్లాడుతున్నారు, మరి ఎలాగ బిహేవ్ చేస్తున్నారు అనేది ప్రజలు ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. దళితులకి మేలు చేసిందే తెలుగుదేశం పార్టీ. ఆనాడు నందమూరి తారక రామారావు గారు మొట్టమొదటిగా ఎస్సీలకి గురుకుల పాఠశాలలు ఏపీ రెసి రెసిడెన్షియల్ స్కూల్స్ కాలేజెస్ పెట్టి ఆనాడు దళితులకి అంబేద్కర్ గారు రాజ్యాంగ ఫలాలు ఇస్తే దాన్ని అమలు చేస్తూ సమాన అభివృద్ధి చెందాలి అనేసి ఆనాడే ఎన్టీ రామారావు గారు గురుకుల పాఠశాలలు ఏర్పాటు చేశారు. చక్కగా చదువుకునటానికి కూడా దాన్ని ఇంప్లిమెంట్ చేశారు. అంబేద్కర్ గారి యొక్క ఆలోచనలు ఇంప్లిమెంట్ చేసింది టీడీపీ పార్టీ, దాన్ని కంటిన్యూ చేశారు చంద్రబాబు నాయుడు గారు. సమానత్వం జరగాలనేసి ఎస్సీ వాడల్లో సిమెంట్ రోడ్లు వేశారు. ఎస్సీ కార్పొరేషన్ని బలోపేతం చేసి ఇన్నోవా కార్లు ఇచ్చారు, ఇతియోస్ కార్లు ఇచ్చారు. దళితుల్ని కార్ల ఓనర్ని చేసినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీది, చంద్రబాబు నాయుడు గారిది. ఏం మాట్లాడుతున్నారు వైసీపీ మాజీ మంత్రులు, మాజీ దళిత ఎమ్మెల్యేలు? ఎప్పుడు కూడా మీరు జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ అనే కాదండి, దళితుల పక్షాన్ని కూడా ఆలోచించండి, ఎవరి టైంలో ఏ మేలు జరిగిందనేది. మరి అంతేకాకుండా అసలు ఈ వైసీపీలో ఉన్నటువంటి దళిత నాయకులకి అసలు సిగ్గుందండి? ఒక దళిత యువకుడు డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపేసి ఒక ఎమ్మెల్సీ డోర్ డెలివరీ చేశారు. అసలు ఆనాడు గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా ఒక్క నాయకుడు ఆనాడు వైసీపీలో ఉన్న వాళ్ళు స్పందించారా? అసలు మీకు దళితుల గురించి మాట్లాడే అసలు రైటే లేదనేసి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్న వైసీపీలో ఉన్నటువంటి దళిత నాయకులకి. ఇరవై ఏడు పథకాలు రద్దు చేస్తే టీడీపీ అమలు చేసినటువంటి దళితుల కోసం, ప్యూర్లీ దళితుల కోసం ఇరవై ఏడు పథకాలు అమలు చేస్తే వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాటిని రద్దు చేశారు. వైసీపీలో ఉన్నటువంటి దళిత నాయకులు, మంత్రులు ఎవరు మాట్లాడలా, మాకెందుకు వచ్చింది, మాకు సంబంధం లేనట్టున్నారు. ఈరోజు మీరు మాట్లాడతారు అంటే మీ ఎవరో వైసీపీ వై వైసీపీకి ఏదో వైసీపీ నాయకుడు మీ మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారి పేరు అంబేద్కర్ గారి యొక్క అంబేద్కర్ వాదులు ఎవరో బాధతో తొలగిస్తే ఆ జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఏదో తొలగిందని దాని గురించి మాట్లా మీరేదో ఖండనలు ఇచ్చేసి టీడీపీ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారే కానీ అసలు మీరు మనసాక్షితో ఒకసారి ఆలోచించండి. దళితులకి ఎంత అన్యాయం జరిగింది రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు. అంతేకాకుండా దళిత బంధు కానీ, బెస్ట్ అవైలబుల్ స్కీమ్స్ కానీ, భూమి కొనుగోలు పథకాలు కానీ, అంతేకాకుండా అంటే జస్టిస్ పున్నయ్య గారి కమిటీ కూడా ఆనాడే ఎప్పుడు వేసి మరి అప్పుడు వచ్చినటువంటి ఫార్టీ టూ రికమెండేషన్స్ని కూడా ఇమీడియట్గా చంద్రబాబు నాయుడు గారు ఇంప్లిమెంట్ చేశారు దళితుల కోసం. ఎప్పుడు కూడా దళితులు అన్ని రంగాల్లో కూడా ముందుండాలి, ఆర్థికంగా, సామాజిక పరంగా, రాజకీయ పరంగా, విద్యాపరంగా, వ్యాపార పరంగా ముందుండాలి అనేసి అటు దళిత మహిళలు కానివ్వండి, మిగతా పురుషుల్ని కానివ్వండి, ఓవరాల్గా స్టూడెంట్స్ని కానివ్వండి, దళితులందరినీ కూడా ఎస్సీ ఎస్టీ అట్టడుగునున్నటువంటి ప్రజలందరికీ కూడా సమాన హక్కులు కల్పిస్తూ వాళ్ళకి సంక్షేమ పథకాలు అమలు చేస్తూ ఆనాడు చేశారు. ఇప్పుడు రెండు నెలలుగా కూడా చేయటానికి ముందుకు వెళుతూ ఉన్నారు.
ఈ రోజున గవర్నమెంట్ పోయిందనేసి ఈ వైసీపీ వాళ్ళకి, జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకా జీర్ణించుకోలేక ఈరోజు మళ్ళీ దాన్ని ఒక టా టాపిక్గా తీసుకుని ఆ దళితుల మీద కపట ప్రేమ చూపించాలనేసి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తున్నారు. దళితులని ఓటు బ్యాంక్గా చూసింది ఈ వైసీపీ ప్రభుత్వం. వాళ్ళు ఎదగకూడదు. డాక్టర్ సుధాకర్ గారు మాస్క్ అడిగారు అనేసి ఎంత అన్యాయంగా ఆయన్ని చంపేశారండి. ఒక చీరాల కిరణ్ కానీ ఎంతమంది నూట ఎనభై ఎనిమిది మందిని పొట్టను పెట్టుకున్నారే వైసీపీ ప్రభుత్వంలో. అసలు మీకు అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని తాకే అర్హత ఉందండి? ఎన్ని అంబేద్కర్ గారి యొక్క విగ్రహాల్ని వైసీపీ ప్రభుత్వంలో పగలగొట్టేశారు? అసలు లా అండ్ ఆర్డర్ వైసీపీ ప్రభుత్వంలో అసలు ఎక్కడైనా కరెక్ట్గా నడిచిందా? దళితులనే కదా మీరు టార్గెట్ చేశారు ఆ టైంలో, బలహీన వర్గాలనే కదా మీరు టార్గెట్ చేశారు. ఏ ఒక్క దళిత నాయకుడు వైసీపీ నుంచి ప్రశ్నించారా? ఎన్ని పథకాలు రద్దు చేశారు? అందుకే నేను చెప్తున్నా అండి, అంబేద్కర్ యొక్క అంబేద్కర్ గారి యొక్క అభిమానులు ఎవరో బాధతో చేసినటువంటిది ఇది. టీడీపీ మీద రుద్ది తప్పుడు ప్రచారం చేయటాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నా. దళితుల అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం, వాళ్ళ యొక్క బాగు కోసం అన్ని రకాలుగా పాటు పడేది, కృషి చేసేది, ఆలోచన చేసేది చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం ప్రభుత్వం. దళితులకి అన్ని విధాలుగా నష్టం చేసి వాళ్ళకి అమ అమలు చేసినటువంటి ఇరవై ఏడు పథకాల్ని కూడా రద్దు చేసి వాళ్ళకి రావాల్సినటువంటి రాజ్యాంగ ఫలాలు కూడా ఏది అందకుండా చేసి వాళ్ళు అణగదొక్కటమే కాకుండా వాళ్ళు భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళకి అభివృద్ధి అనేది చేయకుండా వాళ్ళు చనిపోయే స్థితికి, చంపే స్థితికి తీసుకొచ్చినటువంటి గనులు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి దళిత బాంధవుడు చంద్రబాబు నాయుడు గారు, దళిత ద్రోహి జగన్మోహన్ రెడ్డి గారు. ఇకనైనా సిగ్గు తెచ్చుకోండి వైసీపీలో ఉన్నటువంటి దళిత నాయకులు, సోదరులు. దళితులకి చాలా అన్యాయం చేశారు మీ గవర్నమెంట్లో. ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుని మాట్లాడండి. దళితుల అభివృద్ధి కోసం ఏదైతే హామీలు ఇచ్చామో దళితుల సంక్షేమం కోసం డెఫినెట్గా కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా బీజేపీ కూటమి ప్రభుత్వం అమలు చేస్తుంది. దళితుల యొక్క అట్టడుగు ప్రజల యొక్క అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం పాటుపడుతుందనేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. Thank you.